గతం గతః. రచన శ్రీహరికృష్ణ. ఢామ్ అని పిడుగుపడింది. మంచి నిద్రలో ఉన్న శ్రీధర్ ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. పక్కనే ఉన్న ఫోన్లో టైం చూసి 11:30. అబ్బా, దగ్గరలోనే పడట్టుంది పిడుగు. ఇంకా గుండె దడ తగ్గలేదు. అయినా కాలాల గతి మారినట్టుంది. ఏప్రిల్ నెల, అదిరిపోయే ఎండలుండాలి. ఈ కాలంలో ఈ అకాల వర్షాలు ఏమిటో. ఛత్, ఇక చస్తే నిద్ర పట్టదు. నిద్ర నుండి సడన్గా నిద్ర లేచానా చస్తే నిద్ర పడి చావదు, తలకాయ నొప్పి వస్తుంది. మొన్ననే వేసవి సెలవులు ఇచ్చారని కూతుర్ని కొడుకుని తీసుకుని విజయవాడ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది కమల. అది వెళ్ళి నైట్ మందు కొట్టే. కిందటి వారమే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అమెరికా నుండి వచ్చాడు. అంకుల్, మీకు ఎప్పటి నుంచో ప్రామిస్ చేస్తున్నా, ఈ మాట ఇస్తానని చెప్పా కదా, ఇదిగోండి అంటూ ర్యాబిట్ హోల్ విస్కీ తెచ్చి ఇచ్చాడు. అది మా ఆవిడ వెళ్ళిన రోజే ఇచ్చాడు. అదే రోజు 2 పెగ్గులేసి శ్రీకారం చుట్టే. ఇప్పుడేమో పిడుగుపడింది. నిద్రంతా గోయిందా. తప్పదు, ర్యాబిట్ హోల్ని ఇంకోసారి పలకరించాల్సిందే. రేపు శనివారమే కదా, ఓకే. అరే, అప్పుడే 2 పెగ్గులు అయిపోయాయి. అమ్మా నిద్రాదేవత కరుణించమ్మా. ఆవిడికి కూడా కోపం వచ్చిందనుకుంటా, నా మొర అస్సలు వినిపించుకోవడం లేదు. నిద్ర వచ్చేంతవరకు ఏం చేయాలబ్బా? ఫేస్బుక్, వాట్సాప్ చూస్తే ఛత్, అక్షరాలు మసగ్గా కనపడుతున్నాయి. పోనీ కమల్కి ఫోన్ చేస్తే? Okay, good idea. జాగ్రత్తగా నెంబర్ చూసి కొట్టాలి. కమలకి బదులు కుమార్ గడికి కొట్టినా కొట్టచ్చు. దీని దుంపదగ ఫారెన్ మాల్, నిజంగా ఫారెన్ మాల్ ఫారెన్ మాలే. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ అంతా కనపడుతున్నారు. ఎస్, కమలా డార్లింగ్, రైట్, ఇదే నెంబర్. ఓకే, ఫోన్ చేస్తా. హలో హలో, ఏంటండి ఇంకా నిద్రపోలేదా? లేదే, బ్రహ్మాండంగా నిద్రపోయా, మంచి నిద్రలో ఉన్నా. అంతే, అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి అనకుండానే ఢామ్మని ఈ చుట్టుపక్కల ఎక్కడో పిడుగుపడింది. ఏంటి పిడుగు పడిందా? వేసవకాలం 40 డిగ్రీల ఎండ, పిడుగు పడిందా? లేక మీ గొంతులోకి 2-3 పెగ్గులు పడ్డాయా? ఎహ వినా, సడన్గా వాన పడింది ఇక్కడ.
నమ్మకం లేకపోతే టీవీ పెట్టుకుని చూడు. హైదరాబాదులో కుండపోత వాన, మలక్పేటలో పిడుగుపాటుకు ఓ వృద్ధుడి మృతి అని చూపిస్తున్నారు. పిడుగుపడి ఉలిక్కిపడి లేచా. నిద్ర పట్టి చావడం లేదు. అందుకే ఓ రెండే రెండు మాత్రమే వేశా. బోరు కొట్టి పెళ్ళామి కదా, తిట్టుకోవు కదా, ఓ వేళ తిట్టినా నువ్వే కదా, తిట్లు తిందామని నీకు ఫోన్ చేశా. ఏదైనా మాట్లాడరాదు ప్లీజ్. అయ్యా మహానుభావ, ఇక్కడ ఈ విజయవాడలో వాన రావడం లేదు, పిడుగులేమి పడలేదు, మా నాన్నగారికి ఎవ్వరూ ఫారెన్ మందు బాటిల్ ఇవ్వలేదు. నాకు నిద్ర వస్తుంది, పడుకోండి. అది కాదే, నాకు తెలియక అడుగుతా, కిందటి నెల ఫంక్షన్లో నేనేం తప్పు మాట్లాడినానే అలా అరిచాడు మా అన్న వదినలు, తప్పంతా నాదే మనదేనంటాడు. ఏమండి మీరు పడుకోండి, అసలే మందు కొట్టున్నారు, గతం గతః వదిలేయండి, బాయ్ అంటూ ఫోన్ కట్ చేసింది కమల. గతం గతః అదేదో సినిమాలో చిరంజీవి అన్నట్లు నా డిక్షనరీలో నాకు నచ్చని మాట క్షమించడం. ఈ శ్రీధర్ గారి డిక్షనరీలో నాకు ఇష్టం లేని ఒకే ఒక మాట గతం గతః. జరిగింది ఏదో జరిగిపోయింది, అంతా మర్చిపోయింది, గతం గతః అనేవాడిని చాచిపట్టి పీకాలనిపిస్తూ ఉంటుంది. చేసిందంతా చేసి అనాల్సిందంతా అనేసి ఎడమొహాలు పెడమొహాలు అయిన తర్వాత మధ్యవర్తులుగా వచ్చి లాలూచి పరిచేవాడు అనే మాట గతం గతః. అయిపోయింది ఏదో అయిపోయింది, జరిగిన దాన్ని ఓ పీడకల్లా మర్చిపోండి అంటే మర్చిపోవడమేనా? తప్పులు చేయడం, మాటలు తోలడం మనిషి అన్నవాడికి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. అలా చేయకపోతే వాడు అసలు మనిషే కాడు. అలా పొరపాటు జరిగితేనే గొడవలు, కొట్లాటలు, కోపతాపాలు వచ్చేవి. సర్దుకుపోవాలి. గతం గతః. ఇదొక తంతైతే మా కాలమే నయం. చక్కటి ఆచార వ్యవహారాలు, ప్రేమ ఆప్యాయత అనురాగాలు ఈ కాలంలో ఎక్కడ చచ్చాయి? మా కాలంలో పెద్దలంటే గౌరవం, భయం, భక్తి ఉండేవి. మరి ఇప్పుడు రామరామ రామ, పెద్దలంటే గడ్డిపోతలతో సమానం. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో ఏమో అనేవాళ్ళు కొంతమంది. ఇలాంటి వాళ్ళకి చెప్పమనండి గతం గతః అని. తిట్టు తిట్టు తిట్టకుండా తిడతారు. అసలు ఇలా ఎందుకు ఆలోచిస్తారు ఈ జనాలు? ఎందుకు నెగిటివ్ థింకింగ్లో ఉంటారు? అసలు పాజిటివ్గా ఆలోచించలేరా? మళ్ళీ మళ్ళీ అంటారు, చెడుగా ఆలోచించకురా, తదాస్తు దేవతలు ఉంటారు అంటారు. అదేంటి ఇందాక అలా అన్నావు, ఇప్పుడు ఇలా ఉంటున్నావు అని అడిగితే కీడెంచి మేలంచాలంటారు కదా అని వాళ్లే అంటారు. జరిగేది జరగక మానదు అని అంతా పాజిటివ్గా ఆలోచించి అడుగులేస్తే, తప్పులు జరగకుండా చూసుకుంటే గతం గతః అని చెప్పేవారికి ఆస్కారమే ఉండదు కదా.
ఏంటిది, మందు ఎక్కువైందా లేకపోతే చాలేదా? ఇలా ఆలోచిస్తున్నాను. నిద్ర కూడా పట్టి చావడం లేదు. ఓ సిపీడుగా ఎంత పని చేశావే, నిద్ర అంతా చెడగొట్టావు. సరే ఇంకొక్కటి వేసుకుంటే నిద్ర పట్టొచ్చు అంటూ బిరడా ఓపెన్ చేసి గ్లాసు నింపాడు నీళ్లు మందుతో. ఓ గుక్క వేసి మళ్ళీ స్వగతం మొదలుపెట్టుకున్నాడు. అది సరే, గతం గొప్పదా, వర్తమానం గొప్పదా, భవిష్యత్తు గొప్పదా? ఓహో భగవంతుడా, ఎంత గొప్పవాడివయ్యా నువ్వు. నువ్వెవడివో ఎవరికి కనపడవు. ఎంత గొప్పగా సృష్టించావయ్యా ఈ సృష్టిని. పంచభూతాలు అన్నావు, కాలాన్ని గొప్పగా మూడు భాగాలు చేసావు. భూతకాలం, వర్తమానం కాలం, భవిష్యత్ కాలం. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం పంచభూతాలు. మరి నీ గొప్పతనం తెలియాలిగా. పశుపక్షాదులన్నీ సృష్టించావు, వాటితో నీ గొప్పతనం తెలియజేయడానికి రాక మానవ జాతిని సృష్టించి వాళ్ళకు బుద్ధి, జ్ఞానం అనే వాటిని పడేసి నీ గొప్పతనం తెలియజెప్పాలనుకున్నావు. కానీ ఈ మానవులంతా నువ్విచ్చిన ఆ బుద్ధిని, జ్ఞానాన్ని మంచికి చెడుకి వాడి గిలగిలా కొట్టుకుంటుంటే అది చూసి నీకేం చేయాలో తెలియక అలా ఉండిపోయావు. అయినా నీ గొప్పతనం తెలియడం ఎందుకు? మనిషి తనకు తాను తెలుసుకుని తన గొప్పతనం చాటుకోవాలి. కానీ అసలు ఇంతకీ నా డౌట్ ఆపేసి ఏదేదో అనుకుంటున్నానేమిటి? భూతకాలం గొప్ప, వర్తమానం కాలం గొప్ప, భవిష్యత్ కాలం గొప్ప. మొన్నటి రోజు కంటే నిన్నటి రోజు గొప్ప, నిన్నటి రోజు కంటే నేడు గొప్ప, నేటి కంటే రేపు గొప్ప అని అనుకుని పాలు పెరుగవ్వాలంటే తోడు కావాలి. అలాగే మొన్నకి నిన్న, నిన్నటికి నేడు, నేటికి రేపు, ఇలా ఒకదానికొకటి తోడుంటూ మొన్న లేకుంటే నిన్న లేదు, నిన్న లేకుంటే నేడు లేదు, నేడు లేకుంటే రేపే లేదు. కాబట్టి నేటి రోజుని ఆనందంగా హాయిగా ఆస్వాదిస్తూ రేపటి కోసం ఎదురు చూస్తూ ఉండటంలో జీవితాలను గడిపేయాలి. ఆహా, ఎంత చక్కటి ఆలోచన వచ్చిందే. Rabbit hole, hats off. అబ్బో, ఇక ర్యాబిట్ హోల్ పనిచేస్తున్నట్టుంది నా మీద. నిద్ర తన్నుకొచ్చేస్తుంది, ఇక నిద్రపోవాలి. Rabbit hole, once again thank you, good night. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.